ఎర్రబాలెంలోని అమ్మ వృద్ధుల ఆశ్రమంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆప్కో మాజీ చైర్మన్, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్, జనసేన నాయకులు గంజి చిరంజీవి ఆధ్వర్యంలో అమ్మ వృద్ధుల ఆశ్రమంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి.
అందరికీ నమస్కారం అమ్మా. ఇవాళ ఏంటి స్పెషల్? కాదు, స్వతంత్ర దినోత్సవం. గాంధీ మహాత్మా గారు స్వాతంత్రం తెచ్చారు. స్వాతంత్రం అమ్మా. మీలో ఎవరో పాల్గొని ఉన్నాడు. మీ వయసు అయితే మీకు తొమ్మిదేళ్ల తర్వాత స్వతంత్రం వచ్చిన తొమ్మిదేళ్ళకి పుట్టారు మీరు. అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ళు. అని మీరు డెబ్బై కాబట్టి మీకు స్వతంత్రం వచ్చాక దాని జెండా.
ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఆశ్రమంలోని వృద్ధులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. అమ్మ వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు మస్తానమ్మ, స్థానిక జనసేన నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉజ్వల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉజ్వల జలయితరంగ, తబ శుభ నామే జాయే తబ శుభాశిష మాహే, జాహే తబ జయ గాథా. జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
జై హింద్.
ప్రజలందరికీ భారత డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎర్రబాలెంలో ఉన్న అమ్మ ఓల్డ్ ఏజ్ హోమ్లో మరి పెద్దలందరి సమక్షంలో జాతీయ పతాకాన్ని ఎగరేయటం చాలా సంతోషంగా ఉంది. వివిధ కారణాలతో ఆశ్రమంలో ఉంటున్న పెద్దలకి ఈరోజు వాళ్ళందరితో కలిసి స్వతంత్ర దినోత్సవ ఆనందాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది.
స్వతంత్రం రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన నుంచి భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకురావటంలో అనేక మంది మాన ప్రాణాల్ని త్యాగం చేసి తమ జీవితాల్ని త్యాగం చేశారు. ఆ మహానుభావులు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు భారతదేశం వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక, శాస్త్ర సాంకేతిక రంగాలలో ఇంత అభివృద్ధి చెంది ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళింది. బానిసత్వం నుంచి భారతీయులకి స్వతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళందరినీ స్మరించుకుంటూ, వాళ్ళ ప్రాణత్యాగాలను గుర్తించుకుంటూ, ఏ లక్ష్యం కోసం అయితే, ఏ ఉద్దేశంతో భారతీయుల కోసం వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారో మేమందరం వాళ్ళ ఆశయ సాధనలో భాగస్వాములు అవుతాం. భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా మా వంతు ధర్మంగా దాంట్లో ముందుకెళ్తామని మరీ భావితరాలకి నేను చెప్పేది, పెద్దలని గౌరవించటం, వృద్ధాప్యంలో పెద్దల్ని ప్రేమగా బాధ్యతగా చూసుకోవాల్సిన అవసరం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉంది. స్వతంత్ర భారతదేశం కుటుంబ వ్యవస్థతో ముడిపడి ఉంది కాబట్టి కుటుంబాన్ని గౌరవించే సాంస్కృతి సాంప్రదాయం భారతీయులకి మొద మొదటి నుంచి ఉన్న విషయం. తప్పనిసరిగా వాటిని పాటిస్తూ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కీలక భాగస్వామ్యులు అవ్వాలని, ఎటువంటి సమాజానికి నష్టం కలిగించే పనులు కాకుండా సమాజానికి హితవు కలిగే సత్ప్రవర్తన కలిగి ప్రజలందరూ మలగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ స్వతంత్ర భారత డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
बोलो माता के बोलो भारत माता के बोलो भारत माता के।
జై జై జై.